ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. ఆ రకంగా వామనుడు బలిచక్రవర్తికి మూడడుగులు దానమిచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది మనం అంతా విన్నాం. ఇప్పుడు ఆ బలి వామనుడు విన్నవిస్తూ ఉన్నాడు, అయ్యా నేను నేనేం దిగులు పడ్డం లేదు, మీకు దానం చేశాను సమస్తం అని చెప్పి నేను విచారపడ్డం లేదు, భయపడ్డం లేదు. మా పూర్వీకులంతా కూడా ఇంత వైరం పెట్టుకున్నారు, ఆ వైరంతోనే వాళ్ళు బతికారు, వాళ్ళ మంచి మగం చూపించావు. ఈవేళ నేను వైరం లేకుండా నీ పట్ల భక్తిభావంతో శరణాగతుడైనా నేను ఇలాంటి శరణాగతుడైనటువంటి వాడికి నీవుగా వచ్చి ఒక ఒక భిక్షకుడుగా వచ్చి నా దగ్గర దానం తీసుకున్నావు, ఎంత అదృష్టవంతుడు నేను, నేను ఏ రకంగా దిగులు పడ్డం లేదు, చింతపడ్డం లేదు అన్నాడు. ఆ సమయంలో ప్రహ్లాదుడు వాళ్ళ తాతగారు వచ్చి వచ్చారు అక్కడికి. ఎంతో సంతోషించాడు తాతగారిని చూచి బలిచక్రవర్తి. ఆ బలిచక్రవర్తి వరుణపాశాలతో కట్టివేయబడ్డాడు కదా, అందుకు ప్రహ్లాదుడు నమస్కారం చేయడానికి బంధం ఉన్నందువల్ల వీలు లేకపోయింది. బలిచక్రవర్తి కళ్ళలో కన్నీళ్ళు వచ్చిన, అయ్యో మా తాతగారు వస్తే వారి పాదాలని నమస్కారం చేయలేకపోయినానే అని కన్నీళ్ళు వస్తాయని పాపం సిగ్గుతో తల వంచుకున్నాడు. వినయంతో తాతగారికి మొక్కు చెల్లించాడు. అప్పుడు ప్రహ్లాదుడు మొగసాలలో సునందుడు మొదలైన వారితో కూర్చున్న వామదే వామనుని చూశారు. సంతోషంతో ఆయన కళ్ళు చెమ్మ కన్నులు చెమ్మగిలినాయట, ఒళ్ళు పులకరించింది. స్వామికి సాగిలపడి దాసోహం సమర్పించాడు ప్రహ్లాదుడు వామనుడికి. స్వామి, నీవు వీడి మొట్టమొదటి ఇంద్ర పదవి ఇచ్చావు, దానిని ఈవాడు తొలగించడం కూడా చాలా మంచి పనే చేశావు. ఇచ్చింది నువ్వే, తొలగించింది నువ్వే. ఆ ఇంద్ర పదవి అజ్ఞానానికి అహంకారానికి మూల కారణమైంది. గర్వమనేటటువంటి చిమ్మ చీకటి కలిగించింది. దానిని దయతో పోగొట్టి రక్షించడమే కదా ఈ బంధనం, ఈ శిక్షించడం అనేటటువంటిది. కాబట్టి ఈ శిక్ష కూడా వీడికి క్షేమకరమైనటువంటిదే. పరమాత్మని తెలుసుకున్నటువంటి వాడికి ఎందుకయ్యా ఇంద్ర పదవి, ఈ ధనధాన్యాలు ఐశ్వర్యాలు ఇవన్నీ అవసరమా? భగవంతుడిని నమ్ముకొని భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిపడేటటువంటి వాడికి ఈ ఐహికమైన భోగాలన్నీ కూడా అవసరమా? ఇవన్నీ కూడా నీ పాద సేవకు సాటి వస్తాయా? ఇంద్ర పదవిలో గర్వం పెరిగి కన్నులు కనిపించకుండా బతికాడు వీడు, చెవులు వినిపించలేదు, మనస్సంతా కూడా మైకం కమ్ముకొని పోయింది, నేను మర్చిపోతాడు. అటువంటి ఇంద్ర పదవి వీడికి విడిపించి వీడికి గొప్ప మా వాడికి గొప్ప ఉపకారమే చేశావు స్వామి అన్నాడు.
ఆ రకంగా ప్రహ్లాదుడు లోకనాథుడు లోకదర్శకుడు అయినటువంటి నా వామనుడికి విష్ణుదేవుడికి నమస్కారం చేశాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి భార్య వింధ్యావళి కన్నీళ్లు కారుస్తూ నెమ్మది నెమ్మదిగా అక్కడికి వచ్చింది. ఆమె వక్షస్థలం నిండా గట్టిగా పైట చెరుగు బిగించుకొని ఉన్నది. రెండు చేతులను కూడా నుదుటిపై జోడించి సోదురు బద్ధేనాంజలినా నతేన శిరస అన్నట్లు, దయామయ మహానుభావ లక్ష్మీపతి, నాకు పతిభిక్ష పెట్టవయ్యా అని ప్రార్థించింది. అంటూ ముల్లోకాలకి ప్రభు అయినటువంటి వామనమూర్తిని వేడుకుంది. స్వామి పాదాలకు మొక్కి ఆమె అన్నది కదా, నీకు క్రీడార్థములకు నీకు క్రీడార్థములకు లోకంబులు చూచి పరులు లోకులు కుముతుల్ లోకాధీశులమందురు లోకములకు రాజవీవ లోకస్తుత్యా. వా లోకపూజ్యుడా, లోకాలన్నీ కూడా నువ్వు సంచరించి విహార స్థలాలని అన్ని లోకాలు కూడా లోకాలకే రాజువు నువ్వు, రారాజువు నీవు, తెలివిలేని మూర్ఖులు ఈ లోకంలో మేమే పాలకులము అని చెప్పి విర్రవీగుతూ ఉంటారు. స్వామి, నీవు శ్రీపతి శ్రేష్పతివి కదా, ఆశ్రయించిన వాడి కల్పవృక్షానివి కదా. నా భర్త కాదు లేదు పోవు ఇవ్వు ఇవ్వను ఇచ్చేది లేదు పో అంటాం కానీ, చేదరించుకోవడం కానీ లేదనడం కానీ ఎప్పుడు చెయ్యలేదే. మూడు లోకాల రాజ్యాన్ని కూడా నీకే ధారపోశాడే. అలాంటి ప్రాణేశ్వరుణ్ణి నా భర్తని ఎందుకయ్యా నువ్వు బంధించావు అంది అడిగిందండి. ఆ రకంగా అడిగితే ప్రహ్లాదుడు వింధ్యావళి విన్నవించిన తర్వాత బ్రహ్మదేవుడు వచ్చాడు. వామన స్వామితో ఇట్లా అన్నాడు. వామనుతో అంటున్నాడు, స్వామి ఒక మాట, భూతలోకేశ్వర భూతభావన దేవదేవ జగన్నాథ దేవవంజ తన సంబు సకలంబు తప్పక నీకిచ్చ దండయోగ్యుండు కాడు దానవరుడు దానపరుడు కరుణింపనరుహుండు కమలలోచన నీకు విడిపింపమీతని వెరపుదీర్చి తోయపూరము సల్లి దుర్వాకురంబలంచేరి నీ పదములర్చించునట్టి భక్తియుక్తుడు లోకేశ పదమునందు నీవు ప్రత్యక్షముగా వచ్చి నేడు వేడ ఎరిగి తన రాజ్యమంతయునిచ్చినట్టి బలికి తగునయ్య దృఢ పాశ బంధనంబు. ఓ దేవదేవ మహానుభావ జగన్నాథ, నువ్వు పరమాత్ముడివి కదా, మహాదేవుడివి, అన్ని ప్రాణులను కూడా కాపాడి రక్షించేవాడివి. ఈ బలిచక్రవర్తి గొప్ప దాత, ఇతడు నీకు తన ధనమంతా ఇచ్చేశాడు.
అన్నీ కూడా నువ్వు స్వీకరించేశావు. శిక్షించే ఎట్లాగయ్యా? ఇతను శిక్షించ తగినటువంటి వాడు కాడు, దయ చూప చూపదగినటువంటి వాడు. ఇతని భయాన్ని పోగొట్టి బంధ విముక్తుని చేయవలసింది. ఈ ఇతడు జలముతో అభిషేకించి గరికపోతులతో నీ పాదాలు పూజించినటువంటి భక్తుడు, లోకాధిపతివైనటువంటి నీవు స్వయంగా దరిజేరి అడగడాన్ని తెలిసి కూడా అతని రాజ్యం అంతా కూడా నీకు ధారపోశాడు. ఇలాంటి వాణ్ణి త్రాళ్లతో కట్టేయడం న్యాయమా స్వామి అన్నాడు బ్రహ్మగారు. అప్పుడు సమాధానం చెప్తున్నాడు ఈయన వామనుడు. ఏమయ్యా నువ్వేమనుకుంటున్నావేమో నీకు చెప్తున్నాను నేను అని చెప్పి ఒక అద్భుతమైన విషయం చెప్పాడు. ఇది దీనికి సొల్యూషన్ అన్నమాట. ఏం చెబుతున్నాడు ఆయన? ఎవ్వని కరుణింప ఇచ్చి ఇచ్చయించి తిని, ఎవ్వని కరుణింప నిశ్చయించితి వాని అఖిల విత్తంబునేనపహరింతు. సంసార గురుమత స్తబ్ధుడై ఎవ్వడు తెగడి లోకము నన్ను ధిక్కరించు, అతడెల్ల కాలంబు అఖిలలో అఖిలయో నిలయందు పుట్టుచు దుర్గతిన్ పొందు పిదప విత్త వయోరూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మంబుల గర్వముడిగి ఏకవిధమున విమలుడై ఎవ్వడుండు వాడు నాకూర్చి రక్షింపవలయువాడు. స్తంభ లోభాభిమాన సంసార విభవ మత్తుడై చడనల్లండు మత్పురుండు మత్పరుండు. ఎవడిని నేను దయ చూపించాలనుకుంటున్నాను, ఎవడి మీద నా అనుగ్రహ వర్షాన్ని కురిపించాలనుకుంటున్నాను, ఎవరిని కటాక్షించాలనుకుంటానో మొట్టమొదటి వాడి సంపద మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తాను, వాడి సంపదనంతా హరిస్తాను. సంసార బంధమైనటువంటి గొప్ప మైకంతో ఎవడు లోకాన్ని ధిక్కరించి నన్ను తిరస్కారం చేస్తాడో వాడు ఎప్పుడు కూడా రకరకాల యోనుల్లో పుడుతూనే ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. వాడి బతుకు సంసార చక్రం పుట్టడం చావడమే సరిపోతూ ఉంటుంది. చివరికి నరకానికి పోతాడు. ఎవడైతే ధనానికి, వయస్సుకు, రూపానికి, విద్యకి, బలానికి, ఐశ్వర్యానికి, వృత్తికి, జన్మకు సంబంధించినటువంటి ఈ గర్వం మొత్తాన్ని కూడా విడిచిపెట్టి ఎల్లప్పుడూ సర్వదా కూడా నిర్మలంగా నన్ను సేవిస్తూ ఉంటాడో వాడిని నేను క్షేమం చూసుకుంటాను. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం విధా విధ వహామి అహం అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. యోగక్షేమం వహామి అహం, నేనే నేనే చూసుకుంటానే వాడి వెల్ఫేర్ అంతా కూడా అన్నాడు. కాబట్టి ఎవడైతే స ధనమును విద్యయ వంశంబును దుర్మతులకు ధన ధనమును విద్యయ వంశంబు దుర్మతులకు మదం బనరించును.
ధనము, విద్య, వంశం, గౌరవం ఇవన్నీ ఉంటే దుష్టులైన వాళ్ళకి గర్వం పెంచుతుంది, సజ్జనులైన వాళ్ళకి గౌరవం పెంచుతుంది, దుష్టులకేమో అహంకారం పెంచుతుంది. ఎవడైతే తన యొక్క తన రూపయవన రూపయ లావణ్యాలని, ఆస్తిపాస్తులు, విద్యలంతా గొప్పగా భావిస్తాడో, వాడు గర్వంతో ఉంటాడో, వాడు రకరకాల జన్మలు ఎత్తూ ఉంటూనే ఉంటాడు. కానీ ఎవడైతే నన్ను ఆశ్రయించి ఉన్నాడో వాడిని క్షేమంగా చూసుకుంటాను, వాడి యోగక్షేమాలు చూసుకుంటాను, ఎంతో సంతోషంగా కాపాడుతూ ఉంటాను. నా భక్తుడైనటువంటి వాడు అజ్ఞానంతో, దురాశతో, గర్వంతో, ఈ లౌకికమైనటువంటి ఐశ్వర్యంతో, సంపదలతో మదించి నశించాలి అని కోరుకోడు. కాబట్టి నా అనుగ్రహం వాని ఎందుంది కాబట్టి వాడి ఐశ్వర్యం మొత్తం కూడా హరించానని చెప్పాడు. బద్ధుండై బద్ధుండై గురుశాపతప్తుడై తా బంధువ్రజత్యక్తుడై సిద్ధైశ్వర్యము కోల్పోయి విభవక్షీణుండనై పేదయై శుద్ధత్వమును సత్యమున్ కరుణయన్ సంపే సంపేమియన్ తప్ప ఉద్ధటుడై జవాక్యమాంగలిజన్ పుంజండి సంకల్పుడే. ఈ పుణ్యాత్మ బంధించబడ్డాడని మీరు బాధపడుతున్నారు. గురువు యొక్క శాపం వల్ల అతను దుఃఖానికి గురైనాడు, బంధువుల నుంచి విడువబడ్డాడు, వదిలేయబడ్డాడు, ప్రాప్తించిన అధికారాన్ని ఐశ్వర్యాన్ని కోల్పోయి పేదవాడైనాడు. అయినా నిర్మలంగా, నిస్సంకోచంగా, దీనత్వం లేకుండా ఉన్నాడు. సత్యాన్ని, దయాన్ని, సన్మార్గాన్ని వదలకుండా ఉన్నాడు. జ్ఞాని అయి గెలవడానికి సాధ్యం కాని మాయను గెలిచినటువంటి వాడు. ఇతడు మహనీయుడు. ఇతడిని పుణ్యాత్ముడైన ధనుజేంద్రుడిగా నేను ఆదరించాలనే ఉద్దేశంతోనే, వీడిని అభిమానించి ఆదరిత ఉద్దేశంతోనే ఇంతవరకు నేను ఊరుకున్నాను. ఇప్పుడు మంచి నడవడి కలవాడు, సత్యవాది, క్షేమం, మేలు మేలు. ఇతని ప్రవర్తన నాకు ఎంతో సంతోషం కలిగిస్తూ ఉన్నది. సావర్ణి మనువు కాలంలో ఇతర దేవతలకు ప్రభు దేవేంద్రుడు అవుతాడు రాబోయే కాలంలో. మీరేం దిగులు పడబాకండి. సావర్ణి మనువు కాలంలో ఆ సకల దేవతలకు కూడా సార్వభౌముడై దేవేంద్ర పదవిని అధిష్ఠిస్తాడు ఇతడు. ఊహించడానికి వీలు కాని ఆ పదవికి నేనే పిలిపిస్తాను, దయతో కాపాడుతాను. ఇంతవరకు ఇతడు సుతలలోకంలో దానవుల సేవలు అందుకుంటూ ఐశ్వర్యంతో పెంపొందుతాడు. అంతవరకు కూడా అంతవరకు కూడా ఆ లోకాన్ని రోగాలు, శ్రమము, ఆపదలు, దుఃఖాలు లేకుండా విశ్వకర్మ సృష్టించాడు. ఈ విధంగా చెప్పి బలిచక్రవర్తితోటి వామనుడు అంటున్నాడు, సీమంబుని క్రిందసేన మహారాజ విరువకు మేలుని వితరణంబు వేలుపులందుండి వేడుకపడుదురు దుఃఖంబులు ఇడుములు దుర్మరణము ఆతురతలు నొప్పులందుండు వారికి నందవు సుతలమందుండు నీవు నీ పంపసేయని నిజరారాతుల నా చక్రమేతించి నరకుచుండు.
లోకపాలకులకు లోనుగా వక్కడ అన్యులెంత అన్యులెంత వారలచట నిన్ను నెల్ల ప్రొజ్జి నిన్ను నెల్ల ప్రొద్దు వచ్చి ఏను రక్షించద కరుణతోడ నీకు గానవత్తు. మహారాజా, నీకు మేలు కలుగుతుంది, భయపడవద్దు. నీ త్యాగం చాలా శ్రేష్టమైనటువంటిది. సుతల లోకంలో ఉండటానికి దేవతలు కూడా ఉత్సాహపడుతూ ఉంటారు. నువ్వు అక్కడే ఉండు. ఆ లోకంలో మరి దుష్టము, దుఃఖం కానీ, కష్టం కానీ, దుర్మరణం కానీ, ఈ రోగబాధలు కానీ, వ్యాధి బాధలు కానీ ఏమి ఉండవు. అలాంటి లోకంలో నువ్వు ఉండు. నీ ఆజ్ఞ దాటి రాక్షసులని నా చక్రం నరికి పారేస్తుంది. నీ మాట ఎవడన్నా కాదన్నాడు అంటే వాడి సరస్సు ఖండిస్తుంది నా చక్రం. ఆ లోకంలో దిక్పాలకుల పైన నీ అధికారం ఉండదు. అంటే ఆ లోకంలో దిక్పాలకులకు నీ మీద అధికారం అంటే ఏమి ఉండదు. ఇక మిగతా వాళ్ళ లెక్కేముందయ్యా నీకు? ఇంకా ఎప్పుడు కూడా నేను రక్షిస్తూ ఉంటాను, కనికరంతో నీకు కనిపిస్తూ ఉంటాను. దైత్యదానవులకు కలయిక వల్ల నీ గలిన రాక్షసత్వం నన్ను ధ్యానించడం వల్ల త్వరలో తొలగిపోతుంది. నా ఆజ్ఞ ప్రకారంగా నువ్వు సంతోషంగా సుతలంలోనే ఉండు అని చెప్పాడు. ఆ రకంగా వామనుడు మహానుభావుడు మంచి మాటలు చెబితే చెవులు అమృతం అమ చెవులు అమృతం పోసినట్టుగా సంతోషపడ్డాడు బలిచక్రవర్తి. లోపల బయట సంతోషంగా ఉన్నాడు. అటు సంతోష బాష్పాలు జాలువారిన ఆయనకి వక్షస్థలమంతా పులకాంకురమైపోయింది. అప్పుడు బలిచక్రవర్తి రెండు చేతులు జోడించి అంటున్నాడు, స్వామి మహానుభావ, నీవు నీవు దిక్పాలకుల పైన కూడా ఏనాడు ఇంతగా దయ చూపించలేదే. ఈనాడు నన్ను గొప్పగా గౌరవించావు. నా జీవితానికి ఒక విలువ, ఒక వెలుగునిచ్చి కాపాడావు. ఈ మన్నన, ఈ కరుణ, ఈ మాట చాలదా నాకు? ఈ మర్యాద చాలదా? నిన్ను తెలుసుకొని ఆశ్రయించినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా కష్టాలు కలగవు కదా. నేనేమీ దిగులు పడ్డం లేదు అని బలిచక్రవర్తి బ్రహ్మకి, విష్ణువు, శివుడికి కూడా నమస్కారం చేశాడు. ఆ బంధాలన్నీ కూడా తీసిపారేసేశారు. తన పరివారంతో సుతలలోకానికి వెళ్ళిపోయినాడు. నారాయణ యొక్క దయతోటి ధన్యుడై కులాన్ని ఉద్ధరించిన మనుమడిని చూసి ప్రహ్లాదుడు ఎంతగానో సంతోషపడ్డాడు. భగవంతుడితో ప్రహ్లాదుడు అంటున్నాడు కదా, మంగళ మంగళ స్వరూప, బ్రహ్మదేవుడు ఇంతగా నీ అనుగ్రహాన్ని పొందలేదే, శివుడు కూడా ఇంతగా నీ ఆదర ఆదరాభిమానాలు పొందలేదు. ఇక మాలాంటి వాళ్ళు ఇతరులు ఎంత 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 మాత్రం కనుక బ్రహ్మ రుద్ర ఇంద్రాదులు ఇలా పూజించబడేటటువంటి వాడివి, నిన్ను చేరుకోవాలంటే ఎవడి సాధ్యం అవుతుందయ్యా? ఇలాంటి నువ్వు మా రాక్షసులకు దుర్గరక్షకుడు అయినావు కదా. నీ పాద పద్మాల మకరందాన్ని సేవించిన మహిమ వల్ల బ్రహ్మాదులు ఐశ్వర్యాన్ని పొందారు. మేము అల్పులం, స్వల్పులం, నీచమైన జన్మ మాది. ఏమి తపస్సు చేయడం వల్ల మాపై నీ కరుణా కటాక్షం కురిసిందో ఊహించలేము స్వామి. మమ్మల్ని కాపాడడం ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి కల్పవృక్షంలాగా భక్తులైనటువంటి వాళ్ళ కోరికలు నెరవేరుస్తావని చెప్పి అంటే, నాయనా ప్రహ్లాద అంటున్నాడు వా వామనుడు, నాయనా ప్రహ్లాద చాలా సంతోషం, నీవు నీ మనవడితో పాటు నీ వారితో పాటు నువ్వు కూడా సుతలలోకానికి వెళ్ళు. నేను గదాహస్తుడనై వచ్చి గదరించి గదాధరునై వచ్చి మిమ్మల్ని కాపాడుతాను, అక్కడ మీకు ఏ కష్టము కలగదు అని చెప్పాడు. అప్పుడు ప్రహ్లాదుడు భగవంతుడికి ప్రదక్షిణం చేసి సెలవు తీసుకున్నాడు. బలిచక్రవర్తిని రాక్షస సమూహాన్ని వెంటబెట్టుకొని ఒక గొప్ప మహాద్వారం గుండా సుతలలోకానికి చేరాడు బలిచక్రవర్తి. ఆ తర్వాత మహావిష్ణువు బ్రహ్మవేత్తల ఋతులో ఆ ఋతులు అందరి సభలో కూడా ఉండి శుక్రాచార్యుడు అంటున్నాడు, యా శుక్రాచార్య, బలిచక్రవర్తి యాగానికి లోపమేమీ రాకూడదు. ఈ యజ్ఞంలో మిగిలిన కార్యాన్ని నువ్వు పూర్తి చెయ్యి. ఆగిపోయిన యజ్ఞకార్యాల వల్ల మీ బ్రహ్మతుల వల్ల ఈ సఫ ఆగిపోయిన యజ్ఞకార్యాలు మీలాంటి వాళ్ళ వల్లనే సంభవి సఫలమవుతూ ఉంటాయి అని చెప్పి అంటే శుక్రుడు అన్నాడు, నారాయణ విష్ణుదేవ వామన, అన్ని కార్యాలకు అధినాథుడు నీవే కదా. కన్ను కన్ను పోగొట్టుకున్నాడు ఇంతకుముందు, యజ్ఞాలకు నీవే అధికారివే కదా. నేను ధ్యా నేను ధ్యానం చేస్తే ధనానికి దేశానికి మంత్రతంత్రాలకు ప్రార్థన దోషాలు ఏముంటాయి అని ఆ బలిచక్రవర్తి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. అందరూ కూడా సంతోషించారు. ఎవరి యొక్క మార్గాన వారు ఏం చేశారు. జై శ్రీరామ్. అది.